నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ అంటే ఎమ్మెల్యే అభ్యర్థనే కదా లెక్క. ఆ పార్టీలో రూల్ కూడా అలాగే కదా నడుస్తోంది. అందుకే ఆ పదవి కోసం ఆశావాహులు తెగ ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. కానీ ఉత్తరాంధ్రలోనే ఆ నియోజకవర్గ నాయకుడు మాత్రం నాకొద్దు బాబో ఈ పదవి అంటున్నారట. ఈ విషయాన్ని ఏకంగా పార్టీ అధినేత ముందే చెప్పేశారట. ఎందుకయ్యా అంటే చాలా చాలా కారణాలే చెప్పారట. ఇంతకీ ఎవరా నాయకుడు, ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది?
ఇచ్చాపురంలో ఫ్యాన్కు కొత్త పరేషాన్, పగ్గాలు వద్దంటోన్న పిరియా కపుల్. చేతులెత్తేశారా? తేల్చి చెప్పేశారా? కోటి సంతకాల్లో వెనుకబడింది అందుకేనా? ఆంధ్రప్రదేశ్కు ఈశాన్యంలో చిట్ట చివరన ఉండే ఇచ్చాపురం నియోజకవర్గంలో ycp పరిస్థితి డోలాయమానంలో పడింది. ఈ స్థానం పొలిటికల్గా సెంటిమెంట్ కావడంతో గెలుపు విషయంలో రాజకీయ పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా వ్యవహరిస్తుంటాయి. అందుకనుగుణంగానే ఇక్కడ పొలిటికల్ సమీకరణలు శరవేగంగా మారుతూ ఉంటాయి. ప్రస్తుతం అక్కడ ycp లో జరుగుతున్న పరిణామాలు ఇదే సూచిస్తున్నాయి. ఇన్నాళ్లు పార్టీని నడిపించిన నాయకులు ఇప్పుడు సడన్ గా మా వల్ల కాదంటూ చేతులెత్తేయడం చర్చనీయాంశమవుతోంది. మీకో దండం, మీ పార్టీ లోకల్ లీడర్లకో దండం అంటూ పెద్ద నమస్కారం పెట్టేశారట ycp ఇన్ఛార్జ్ పిరియా విజయసాయిరాజు. ఇప్పుడిదే ముచ్చట పొలిటికల్ వర్గాల్లో గుసగుసలకు కారణమవుతోంది. ఆడా ఈడా కాదు, ఏకంగా అధినేత జగన్మోహన్ రెడ్డి ముందే తమ మనసులో మాట చెప్పేశారట పిరియా దంపతులు. పార్టీ కోసం పనిచేస్తోన్న తమకు ఇచ్చాపురంలో ఎదురవుతోన్న ఇబ్బందులను ఏకరువు పెట్టుకున్నారట. అలాగని ప్రత్యర్థుల నుంచి ఎదురవుతోన్న ఇబ్బందులనుకుంటే మీరు పొరపడ్డట్లే. ఎందుకంటే సొంత పార్టీ నేతల తీరు వల్లే పిరియా దంపతులకి ఈ పరిస్థితి వచ్చిందట. పార్టీ బలోపేతానికి కృషి చేస్తుంటే కొందరు ycp నేతలు తమ ముందరి కాళ్లకు బంధం వేస్తున్నారని ఇటీవల తాడేపల్లిలో అధినేతను కలిసి తన ఆవేదన వ్యక్తం చేశారట పిరియా సాయిరాజు. తన భార్య విజయను ఆ బాధ్యతల నుంచి తప్పించి మరొకరికి ఆ అవకాశం ఇవ్వాలని జగన్కు విన్నవించుకున్నారట సాయిరాజు. ఇన్నాళ్లు ఏదోలా భరించాంగాని ఇక తమ వల్ల కాదంటూ సొంత పార్టీ నేతలు పెడుతోన్న ఇబ్బందుల్ని అధినేతకు వివరించొచ్చారట. నిప్పులేందే పొగరాదు అన్నట్లు పిరియా సాయిరాజు వర్గం వాదనలు ఇలా ఉంటే వారి వ్యతిరేక వర్గం మరోలా ప్రచారం చేస్తోంది. వారి పనితీరు బాగా లేకపోవడం వల్లే అధినేత ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించారనే వాదన వినిపిస్తున్నారు. అధిష్టానం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటంలో ఇచ్చాపురం ycp బాగా వెనకబడ్డమే దీనికి కారణంగా తెలుస్తోంది. పీపీపీకి వ్యతిరేకంగా అన్ని నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ ర్యాలీలు గ్రాండ్ సక్సెస్ అయితే ఇక్కడ మాత్రం అనుకున్నంత విజయం కాలేదట. దీనికి కారణం పిరియా దంపతులు తీరే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గ నేతలకు ఈ ఇన్ఛార్జి దంపతులు దగ్గర కాలేకపోతున్నారని, గ్రూప్లను నివారించలేకపోతున్నారని టాకుంది. అందుకే ఇన్ఛార్జి బాధ్యతల నుంచి విజయం తప్పుకోవాలని అధినేత ఆదేశించినట్లు నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న పిరియా విజయ జెడ్పీ నిధుల కేటాయింపులో tdp వారికి అనుకూలంగా వ్యవహరించారంటూ సొంత పార్టీ నేతల నుంచే వచ్చిన ఆరోపణలు కూడా దీనికి కారణంగా తెలుస్తోంది.
నిజానికి ఇచ్చాపురం నియోజకవర్గంలో 2014కు ముందు నర్తు రామారావు ycp ఇన్ఛార్జిగా కొనసాగారు. అయితే అప్పుడు ఆయన ఓడిపోవడంతో 2019 ఎన్నికలకు ముందు మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజును నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ నియమించింది. అయినా ఫలితం మారలేదు. 2019 ఫ్యాన్ తుఫాన్లోనూ సాయిరాజు ఓడిపోయారు. దీంతో 2024 ఎన్నికలకు ముందు శ్రీకాకుళం జెడ్పీ చైర్పర్సన్గా ఆయన భార్య విజయకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పింది ycp high command. ఆమె కూడా కూటమి గాలిలో ఓటమి కూడగట్టుకోవడంతో ముందు నుంచి ఉన్న విభేదాలు మరింత ఎక్కువైపోయాయి. కొండ నాలుక్కు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందన్న చందంగా మారింది ఇచ్చాపురం నియోజకవర్గంలో ycp పరిస్థితి. నాడు సమన్వయ కమిటీని ఏర్పాటు చేసిన నేతల మధ్య సయోధ్య కుదరకపోవడంతో ycp చావుదెబ్బతిందని చెప్పొచ్చు. ఇక్కడి నాయకులకు అనేక అవకాశాలు కల్పిస్తూ అధిష్టానం ప్రోత్సహిస్తున్నా అవేవీ పెద్దగా ఫలితాన్నివ్వడం లేదు. సాయిరాజ్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండగానే ఆయన భార్య విజయకు జెడ్పీ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చిన పార్టీ ఆమెను అభ్యర్థిగానూ నిలబెట్టింది. మరో మాజీ ఇన్ఛార్జ్ నర్తు రామారావుకు ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టింది. స్థానిక నేతలకు పదవులివ్వడం ద్వారా ఇక్కడ పార్టీ బలపడుతుంది అనుకున్న హైకమాండ్ వ్యూహం ఏమాత్రం పని చేయలేదనే చెప్పాలి. ఆధిపత్య పోరు మరింత ముదిరి పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. ఈ క్రమంలోనే నియోజకవర్గ పార్టీ నాయకులు ప్రస్తుత ఇన్ఛార్జ్ పిరియా విజయకు సహకరించే పరిస్థితి లేదని అధిష్టానం భావిస్తోంది. అంతా కలిసి సాగాలని సూచించిన నేతల్లో మార్పు కనిపించడం లేదు. దీంతో ఇచ్చాపురం ycp ఇన్ఛార్జి మార్పు ఖాయమనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. వెరీ సూన్ కొత్త ఇన్ఛార్జి పేరు ప్రకటన ఉంటుందని ycp వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. ఆశావాహుల్లో చాలా మంది చాప కింద నీరులా తమ వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నారట. మరి ఆ అవకాశం ఎవరిని వరిస్తుందో చూడాలి.